హరిగోవింద గోవింద బ్రహ్మం, శివ గోవింద బ్రహ్మం ఇలాంటి అమృతధారల్లాంటి ఎన్నో ఆధ్యాత్మిక గానామృతాలను భవిష్యత్తు భూత వర్తమాన కాలాలను అవపోసన పట్టి వందల సంవత్సరాల తరువాత భూలోకంపై జరిగే వింతలు, విచిత్రాలు, విడ్డూరాలను ముందుగానే తన దివ్య శక్తులతో పసిగట్టి కాలజ్ఞానాన్ని ప్రపంచానికి అందజేసిన శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామికి రేగోడు మండల కేంద్రంలో కొలువుదీరిన ప్రసాద సమాధికి చరిత్ర ఉంది. కడప జిల్లా కందిమల్లయ్యపల్లి తర్వాత రేగోడు మండల కేంద్రంలో కొలువుతీరిన బ్రహ్మంగారి మఠం బి తెలంగాణలో ఏకైక బ్రహ్మంగారి మఠంగా గుర్తింపు పొందింది. గురు భక్తులకు ఆధ్యాత్మిక కేంద్రంగా ప్రత్యేకంగా నిలిచిన ఆ వీర బ్రహ్మేంద్రుని ప్రసాద సమాధి చరిత్ర సమరం ఇది.
కాలజ్ఞానకర్త, సాంద్ర సింధు వేద కర్త, త్రికాల జ్ఞానవేత్త అయినటువంటి జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క తెలంగాణ ప్రాంతంలో మొట్టమొదటి ఏకైక దేవాలయము, జీవ సమాధి రూపంతో ఉన్నటువంటి దేవాలయము, ప్రప్రథ దేవాలయము మన యొక్క రేగోడు గ్రామం వెలిసి ఉంది.
మెదక్ జిల్లా రేగోడు మండల కేంద్రంలో నాలుగు వందల సంవత్సరాలకు పైగా విశ్వ బ్రాహ్మణ వృత్తి అయిన కంచరి వృత్తులకు ప్రత్యేకం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కాక కర్ణాటక, మహారాష్ట్ర నుండి వచ్చి ఆధ్యాత్మిక సంబంధిత వస్తువులు, వాడుక వస్తువులు, పీర్ల తయారీ చేయించుకునేవారు. ఎంతో ఆదరణ పొందిన వృత్తి కావడంతో ఆనాడు గ్రామంలోని వందలాది మంది కంచరి వృత్తిపై ఆధారపడి కుల మతాలకు అతీతంగా జీవనం సాగించేవారు. ఈ క్రమంలో సుమారు వందేళ్ల క్రితం రేగోడు మండల కేంద్రంలోని ప్రజలు అంతుచిక్కని వ్యాధితో అల్లాడిపోయారట. వ్యాధిని గ్రామం నుండి నిర్మూలిస్తే ఆయనకు సమాధి కట్టిస్తామని బ్రహ్మేంద్ర స్వామికి అపారమైన భక్తులైన గ్రామస్తులు మొక్కుకున్నారు. మొక్కిందే తడవుగా కొద్ది రోజులకే వ్యాధి నుండి రేగోడు గ్రామం పూర్తిగా కోలుకుంది. దీంతో సమాధి నిర్మించడానికి సంకల్పించిన గ్రామస్తులు బ్రహ్మంగారి మఠం ఆరవ మఠాధిపతి అయిన శ్రీ శ్రీనివాచార్యులు వద్దకు వెళ్లి మా గ్రామంలో మఠం నిర్మించుకోవాలనుకుంటున్నామని అనుమతి అడగ్గా తాను ససేమిరా అన్నారు. దీంతో పదుల సంఖ్యలో వెళ్లిన గ్రామస్తులు కొన్ని వారాలకు పైగా పీఠాధిపతిని బతిమలాడగా కొన్ని పరీక్షలు పెట్టి ప్రసాద సమాధికి అనుమతి ఇవ్వడంతో ఆయన ఇచ్చిన పూలు, ప్రసాదం, కొన్ని ప్రత్యేకమైన ఆధ్యాత్మిక వస్తువులను తీసుకువచ్చి ప్రసాద సమాధిని నిర్మించారు. ఆనాది నుండి ప్రతి ఏటా వైశాఖ మాసంలో బ్రహ్మంగారి మఠం వద్ద జరిగే ఉత్సవాల తీరును ఇక్కడ కూడా అంగరంగ వైభవంగా ఉత్సవాలు నిర్వహించడం ఆనవాయితీ. ఉత్సవాల్లో భాగంగా వారం రోజుల పాటు గ్రామంలోని అన్ని దేవతల ఆలయాలకు బోనాలు తీయడం, పలహార బండ్లు ప్రదర్శన, వైశాఖ శుద్ధ దశమి నాడు స్వాముల వారికి మహా నైవేద్యం సమర్పణ, రథోత్సవం, సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలను నిర్వహిస్తారు. అదేవిధంగా మఠం కమిటీ ప్రతి ఏటా పదకొండు రోజుల పాటు పుత్ర కామేష్టి హోమం, చండీ హోమం, లక్ష్మీ గణపతి హోమం, నరదిష్టి హోమం, కుజకాల సర్పదోష హోమ యజ్ఞాలను నిర్వహిస్తోంది. హోమయజ్ఞంలో పాల్గొన్న భక్తులకు వారి సమస్యలు ఖచ్చితంగా తీరుతాయని నమ్మకం.
ఈ గ్రామం నందు ఈరోజు అనగా విశ్వావసునామ సంవత్సర వైశాఖ మాస శుక్ల సప్తమి శనివారం నాడు ఇక్కడ విగ్రహాలు స్థాపన జరిగింది. అదేవిధంగా శరభాగలింగ స్వామి యొక్క విగ్రహ స్థాపన జరిగింది, ధ్వజస్తంభ స్థాపన జరిగింది. ఇక్కడ భక్తులు కోరుకున్నటువంటి కోరికలు సిద్ధించి దాని కొరకు ఎక్కువగా భక్తులు వస్తుంటారు. ఇక్కడ సంతానం లేని వారు సంతానం కలగడం కానీ, వివాహం కానీ వివాహం కావడం కానీ, ఆరోగ్యం లేని సరిగా లేని ఆరోగ్యం జరగడం కానీ ఇక్కడ చాలామందికి జరిగింది. ఆ యొక్క ప్రాశస్తంతోనే ఈనాడు ఇక్కడ శిలాప్రతిష్ఠ జరిగింది. కావున తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి భక్తాదులందరూ కూడా స్వామి స్వామివారి యొక్క దేవస్థానానికి వచ్చి ఆయన యొక్క అనుగ్రహం పొంది ఆయన యొక్క చల్ల దీవెన అందరికి అందాలని కోరుకుంటున్నాము.
ఈ ఏడాది ఉత్సవాల్లో భాగంగా మే మూడు శనివారం మఠం ప్రాంగణంలో కాలభైరవ సుబ్రహ్మణ్యేశ్వర స్వాముల విగ్రహాలను ప్రతిష్ఠించనున్నారు. దీంతో మఠానికి మరింత ఆధ్యాత్మిక శోభ సంతరించుకోనుంది. ఇక్కడే నాలుగు సంవత్సరాల చరిత్ర కలిగిన మహర్షి శరభంకళింగమయ్య సమాధి కూడా ఉంది. కర్ణాటక రాష్ట్రంలో ప్రఖ్యాతిగాంచిన తింతిని మనేశ్వర్ మహారాజ్ శిష్యుడైన శరభం కళింగమయ్య సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం రేగోడు ప్రాంతానికి వచ్చి తింతిని మునేశ్వర్ ఆధ్యాత్మిక ఆదేశాలతో దైవ చింతన, ఆధ్యాత్మిక బోధలు చేసేవారు. ఓ రోజు ఆ మహర్షికి విషకీటకం గాయం చేయడంతో ఆయన శిష్యులకు మూలికలు తీసుకురమ్మని అడవికి పంపించగా శిష్యులు ఆటల్లో లీనమై ఆ ఋషి పరిస్థితి విషమించి ఆయన పరమాపదించారని స్థానికులు అంటారు. అప్పటి నుండి ఆయన కొరకు ప్రత్యేకించి పలహార బండ్లను ప్రదర్శిస్తారు.
స్వామి మనుమారు కోపమును భక్తను తొందుచుండనా యారమున పాడిక గాదు హాయిగా నిద్దుర భోవ విడల ఎన్ను దాసులను నెలవాడవు ధనవరదా పరిపూర్ణ.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మరి జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి తెలంగాణలో ప్రథమ స్థానంగా విరాజిల్లుతున్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠం మరియు శరభేశ్వర స్వాముల వారి మఠం కూడా ఈ రేగోడు గ్రామంలో ఉండటం మా అదృష్టము. మరి ఈ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠము ఏ విధంగా ఏర్పడిందంటే ఆనాడు ప్రసాద సమాధిగా నిర్మించారు. ఇప్పటికీ కూడా వైశాఖ శుద్ధ దశమి ప్రతి సంవత్సరము కూడా ఆరాధన మహోత్సవాలు గ్రామ పెద్దల గ్రామ ప్రజల ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నారు. మరి డెబ్బై ఐదు ఆరాధన మహోత్సవాల భాగంగా మరి ఈసారి పునర్నిర్మాణంలో భాగంగా శరభేశ్వర స్వాముల వారి విగ్రహ ప్రతిష్టాపన మరియు శిఖర ప్రతిష్టాపన మరియు ధ్వజస్తంభ ప్రతిష్టాపన, కాలభైరవ స్వామి ప్రతిష్టాపన, సుబ్రహ్మణ్యేశ్వర స్వాముల వారి ప్రతిష్టాపన, జంట నాగులు మరియు ఏడసిరసుల నాగు, ఒంటి నాగు కూడా ప్రతిష్ఠించడం జరిగింది, ప్రతిష్ఠింపబడింది. గత నూట ఇరవై సంవత్సరాల పైబడి ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ప్రసాదం సమాధి నిర్మించారు. కానీ నాలుగు వందల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే శరభేశ్వర స్వాముల వారు జీవ సమాధిలో ప్రవేశించారు. ఇక్కడనే ఆయన సమాధి కూడా నిర్మించ ఉన్నది, నిజ సమాధి. మరియు కోరుకున్న వారికి కొంగు బంగారమై నిలుస్తూ ఉన్నారు. ఇద్దరు కూడా అనుకున్న మొక్కులు కూడా నెరవేరుస్తూ ఉన్నాయి. దినదిన అభివృద్ధిలో వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఈ శరభేశ్వర స్వాముల వారి మఠం అభివృద్ధిలోకి చెందు చెందుతుంది. అదేవిధంగా ఇంకా ఎవరైనా దాతలు ముందుకు వచ్చి తమరి ధన మన రూపేణ స తమరి సాయశక్తుల సహాయ సహకారాలు అందించి మా మఠానికి, ఆ శరభేశ్వర స్వాముల వారి మఠానికి అభివృద్ధిలో పాలు పంచుకోవాల్సిందిగా మనవి చేస్తూ, నా పేరు ప్రధాన అర్చకునిగా పనిచేస్తూ ఉన్నాను వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠంలో మరియు శరభేశ్వర శరభాకలింగమయ్య మరియు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠంలో ప్రధాన అర్చకునిగా పనిచేస్తూ ఉన్నాను. నా పేరు వచ్చేసి శివకుమార్ ఆచార్య.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.